ఓం శ్రీ సాయిరామ్. సాయి డైరీలో భాగంగా జనవరి 9వ తేదీ డాక్టర్ వివి బాలకృష్ణ గారి నిర్యాణం. 9/1/1998లో డాక్టర్ వివి బాలకృష్ణ గారు శ్రీ సాయిలో ఐక్యమయ్యారు. వీరు సద్గురు శ్రీ సాయి స్మరణ అనే అద్భుతమైన ఒక పుస్తకం రాశారు. గురుదేవులు శ్రీ ఆదిపూడి వెంకట శివసాయిరాం గారు వీరి అభిమాని. 1998లో మొదటి కాపీ వీరి సతీమణి గీతామణి గారి పంపక ఆ పుస్తకాన్ని చదివారు. అప్పట్లో వెంకట శివసాయిరాం గారు ఓం శ్రీ సాయిరాం మాసపత్రిక నడిపేవారు. ఆ పరిచయాల వల్ల పుస్తకంలో వ్రాసిన వ్యాసాలు వారి మాసపత్రికలు ప్రచురించడానికి అనుమతి కోరగా వారి సతీమణి గారు అంగీకరించారు. వారి అనుమతితో ఓం శ్రీ సాయిరాం మాసపత్రికలో ఎన్నో వ్యాసాలు ప్రచురించారు. హేమాది పంతుకు జరిగినట్లుగా వీరు మరణించే నాటికి పుస్తకం విడుదల కాలేదు. వీరు పరమపదించిన తర్వాత ఏప్రిల్ నెల 1998లో ఈ పుస్తకం విడుదలైందండి. ఇతర పూర్వ సాయి భక్తుల దగ్గర ఈ పుస్తకం యొక్క కాపీ దొరుకుతుంది. ప్రస్తుతం ఈ పుస్తకం లభించలేదు. దొరికితే మాత్రం సాయి భక్తులు ఎవరూ కూడా ఈ పుస్తకాన్ని వదులుకోకండి. అద్భుతమైన పుస్తకం, తప్పకుండా సద్గురు శ్రీ సాయి స్మరణ అద్భుతమైన పుస్తకం అండి. ఈ పుస్తకం చదివితే గనక నిజంగా జన్మధన్యం అవుతుంది. బాబా గురించి అనేక విషయాలు అత్యద్భుతంగా రాశారు. చాలా చాలా బాగుంటుంది ఈ పుస్తకం.